Hi, welcome back to Medhansh Official part five. ఈ పార్ట్ తోటి అయితే మా మ్యారేజ్ బ్లాగ్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇంకా ఇదైతే మా రిసెప్షన్ డెకరేషన్ చూడండి, బాగుంది కదా, నాకు ఇది బాగా నచ్చింది. అంటే డే టైమే కానీ నైట్ లైట్ లుక్ అయితే వచ్చింది, ఎంత బాగా వేశారు లుక్ చూడండి, ఏదో నైట్ రిసెప్షన్ లాగా అనిపించింది. సో ఇదైతే ఫంక్షన్ హాల్లో జరిగింది. మాకు అంటే మా కులంకి సంబంధించిన పెద్దమ్మ తల్లి టెంపుల్ పక్కన ఫంక్షన్ హాల్ ఉంటుంది. సో అక్కడనే మా రిసెప్షన్ అయితే జరిగిందనమాట, కులం తరపున ఫంక్షన్ హాల్లో. సో మేమైతే ఇంకా స్టేజ్కి అయితే ఎంటర్ ఎంట్రీ ఇస్తున్నాం అన్నమాట. సో ఇంటి దగ్గర నుంచి వచ్చినాం, ఇంకా స్టేజ్ పైకి ఇంకా మా ఆడబిడ్డ మంగళారతితో అయితే మేము పైకి వచ్చేసాము. అండ్ ఇంకా అందరూ కింద అయితే డిన్నర్ పెట్టారు, సారీ లంచ్ పెట్టారు, పైన ఫంక్షన్ జరిగింది. రిసెప్షన్ కూడా ఇంకా చాలా బాగా జరిగింది. కానీ ఎండింగ్ మూమెంట్లో అంటే ఇంకా వర్షం అయితే కొట్టింది ఫుల్. పెళ్ళిలో కొట్టలేదు కానీ రిసెప్షన్లో అయితే కొట్టింది. అయినా ఇంకా ఫంక్షన్ హాల్ కాబట్టి అడ్జస్ట్ అయిపోయినాం అన్నట్టు. కొంతమంది అయితే మిస్ అయిపోయారు, అంటే వర్షం వచ్చేసరికి వచ్చేవాళ్ళు కొంతమంది రాకుండా అయిపోయారు. సో రిసెప్షన్ ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ అయితే తను మా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్, అంటే ఫ్రెండ్ ఇంకా కూరగాయల దగ్గర వస్తుంది రెగ్యులర్గా అన్నట్టు, హాస్టల్ వార్డెన్ మేడం అన్నమాట. సో అందరికీ అయితే బట్టలు పెట్టింది తను ఫస్ట్. ఇంకా మేమైతే ఇంకా దండలు వేసుకోలేదు కదా, సో తను వెళ్తా అర్జెంట్ అని చెప్పేసి ఫస్టే ఇక పెట్టేసి వెళ్ళిపోయింది. తర్వాత నెక్స్ట్ మేమైతే ఇంకా దండలు అయితే మార్చుకున్నాం. ఇంకా మా ఎంగేజ్మెంట్లో దండలు అయితే పూలన్నీ మ్యాక్సిమం ఊడిపోయినాయి, అంత ఫ్రెష్గా లేకుండే. రిసెప్షన్లో అయితే బాగున్నాయి ఫ్రెష్గా. సో అబ్జర్వ్ చేసి ఉంటే ఎంగేజ్మెంట్ వీడియోలో కనిపిస్తే మా మెడలో దండలు అయితే మ్యాక్సిమం అంటే సెవెంటీ పర్సెంట్ డ్యామేజ్లోనే కనిపిస్తాయి. సో ఇంకా రిసెప్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాను కదా, టూ కేకి దగ్గరలో ఉందని. సో ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోని చూడండి. అండ్ నెక్స్ట్ ఫస్ట్ అయితే మా ఆడబిడ్డ అయిన మా అన్నయ్య ఇంకా ఫస్ట్ బ్లెస్ చేసి ఫొటోస్ దిగుతాను. ఇంకా మా అన్నయ్య అయితే ఆ రోజు మొత్తం కుకింగ్ సెక్షన్లోనే ఉన్నాడు, రెడీ కావడానికి కూడా టైం దొరకలేదు, అంత బిజీగా ఉన్నాడు. అంటే డ్రెస్ వేసుకోవడానికి కూడా టైం లేకుండే అట్లున్నది అప్పుడైతే సిచ్యువేషన్. ఇంకా చూసుకునేటోడు ఒక్కడే కాబట్టి సో అప్పుడు అంతా ఇంకా మా అన్నయ్య నుండి మా అక్కను స్టిల్ చేశారు. కానీ నాకైతే అనిపించింది అన్నయ్య మంచిగా డ్రెస్ వేసుకుంటే ఇంకా బాగా వచ్చే ఫొటోస్ అని చెప్పేసి. సో మేమైతే ఇంకా వాళ్ళ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ అయితే వాళ్ళంతా మా అంటే నాకు తెలిసిన వాళ్ళ గురించి అయితే చెప్తాను, తెలియని వాళ్ళ గురించి నాకు తెలియదు కదా. సో వీళ్ళైతే మా హస్బెండ్ సైడ్ అంటే కులము కావచ్చు లేదా కులం వాళ్ళు అనుకుంటా, రిలేటివ్స్ అయితే కాదు, అయితే నాకు తెలిసేది. సో ఇంకా నెక్స్ట్ అయితే మా గల్లీ వాళ్ళు, అప్పుడు నాకు ఇది తెలియదు, ఇప్పుడు నాకు వీళ్ళంతా తెలుసు. సో ఇంటి దగ్గర అక్క వాళ్ళు అంతా. అప్పుడైతే ఇంకా కొత్త కాబట్టి ఎప్పుడు ఎవరు తెలియదు నాకు సరిగ్గా. ఇప్పుడైతే అందరు పరిచయం అయిపోయారనమాట ఇంటి దగ్గర అక్క వాళ్ళంతా. సో నెక్స్ట్ అయితే మా ఫ్రెండ్ అండ్ మా ఇద్దరు కోడలు కూడా దిగేశారు. ఇంకా ఎవరు లేకుండే ఖాళీగా ఉందని చెప్పి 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 ఫొటోస్ దిగుదాం అని చెప్పి దిగేశారు మా ఇద్దరు కోడలును నా ఫ్రెండ్. అండ్ ఇంకా వీళ్ళు కూడా రిలేషన్. ఇంకా మా మమ్మీ మా డాడీ అయితే అప్పటికి ఇంకా రాలేదు, వేరు వేరు ఆటోస్లలో వచ్చారు. మా మమ్మీ ఇంకా మా అత్తమ్మ అయితే ఫొటోస్ దిగారు. సో నెక్స్ట్ ఇంకా మా చిన్నక్క పెద్దక్క వాళ్ళు అయితే వచ్చారు. మా చిన్నక్క మా పెద్దక్క మా కోడళ్ళు మా మమ్మీ అయితే దిగిళ్ళు. మధ్య మధ్యలో స్టిల్స్ అయితే నాకైతే బాగా నచ్చినాయి. అంటే నైట్ టైం వ్యూలో కదా బాగా వచ్చినాయి స్టిల్స్ అయితే, మంచిగా ఉన్నాయి కదా మీరు. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే వీళ్ళైతే మా కుల పెద్ద మనుషులు అన్నమాట. సో మా ఆయన చెప్పినప్పుడు స్టేజ్ మీద వీళ్ళు మన పెద్ద మనిషి వాళ్ళు అని చెప్పి, సో అట్లయితే నాకు గుర్తుందన్నమాట. తను లెఫ్ట్ సైడ్ ఉన్న తాత పెద్ద మనిషి తాత అంట. నెక్స్ట్ ఇంకా మళ్ళీ మా చిన్నక్క పెద్దక్క మా ఇద్దరు కోడళ్ళతో అయితే మళ్ళీ ఫొటోస్ దిగిండ్రు. సో ఇంకా ఇంకైతే కొంచెం తక్కువ మంది వచ్చారు. అంటే మళ్ళీ ఇంకా అందులో మైనస్ పాయింట్ ఏంటంటే మాకు మధ్యలో గ్యాప్ వచ్చింది. తనైతే సత్తన్న, ఇంకేనైతే వీళ్ళంతా అయితే మా ఆయన ఫ్రెండ్స్. అంటే మాకు మ్యారేజ్ ఫ్రైడే అయితే సా సాటర్డే గ్యాప్ వచ్చి సండే రోజు రిసెప్షన్ పెట్టుకున్నాం అన్నమాట. సో ఆ గ్యాప్ వల్ల కూడా ఇట్లా ఇబ్బంది అయిపోయింది. ఇంకా వీళ్ళంతా మా మార్కెట్ ఫ్రెండ్స్ అన్నమాట, మా హస్బెండ్ వాళ్ళ అక్కడంతా. ఇంకా వీళ్ళు మా మామయ్య అత్తమ్మ, ఇంకా వీళ్ళిద్దరు అయితే నా బెస్ట్ ఫ్రెండ్స్. సో పెళ్ళికి వచ్చి పాపం ఇటే ఉన్నారు, రిసెప్షన్ రోజు వచ్చారు. ఇంకా నెక్స్ట్ వీళ్ళు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్సే, ఇంకా మార్కెట్ నుంచి వచ్చిన వాళ్ళే. సో వీళ్ళిద్దరు మా అత్తమ్మలు ప్లస్ మా బామ్మరుదులు అండ్ మా మరదలు. ఇంకా నెక్స్ట్ వీళ్ళు కూడా అత్తమ్మ అవుతారు, మా అత్తమ్మ వాళ్ళ సైడ్ రిలేటివ్స్ అత్తమ్మలు అవుతారు అనమాట. సో వీళ్ళు ఇంకా వీళ్ళు కూడా ఇంకా మార్కెట్ వాళ్ళు. ఇంకా వీళ్ళిద్దరు కూడా మార్కెట్ నుంచి వచ్చిన వాళ్ళే. చాలా వరకు అయితే మార్కెట్ నుంచి వచ్చిన వాళ్ళు, అంటే ఇక్కడ లోకల్ వాళ్ళే ఎక్కువ వాళ్ళు ఉన్నారు. ఇంకా తనైతే బిడ్డ అవుతుంది, అక్క వాళ్ళ పాప.
ఇంకా ఇదైతే మా బేతిగల నుంచి వచ్చారు మా వాళ్ళు, మా గల్లీ వాళ్ళంతా, ఇంకా అత్తమ్మలు, వదినలు, పిన్నిలు. సో మా ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఇంకా మా వదిన తను అక్కడ చెప్తుంది, మా తమ్ముడు జాగ్రత్త అని నాకే చెప్తున్నది. సో అయితే అక్కడ మాట్లాడుతున్నాము. ఇంకా
కాడ ఏమేమి ఉన్నాయి చూద్దాం.
అండ్ ఇంకా నెక్స్ట్ అయితే మా బాబాయ్, మా అత్తమ్మ, అంటే వాళ్ళిద్దరు అన్న చెల్లెలు అనమాట. మా అత్తమ్మ వాళ్ళ పిల్లలు వాళ్ళిద్దరు. మా పిన్ని రాలేదు, అటు మా మామ రాలేదు. ఇంకా వీళ్ళైతే ఇంకా దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళే. సో వీళ్ళు కూడా ఇంటి దగ్గర వాళ్ళే చాలామంది. నాకు అంత ఎగ్జాక్ట్గా కొంతమంది అయితే తెలియదు అన్నమాట. సో చాలా తక్కువ మంది ఇంకా పరిచయం అయ్యారు. అంతా వీళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ కపుల్స్ అన్నమాట. సో ఇంటి దగ్గర వాళ్ళు కొంతమంది అయితే రిలేటివ్స్, కొంతమంది ఇంటి దగ్గర వాళ్ళు. ఇంకా వీళ్ళు కూడా మా రిలేటివ్సే, అన్న వదిన అవుతారు అండ్ వాళ్ళ పిల్లలు. సో ఇంకా వీళ్ళు సో వీళ్ళైతే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి ముందట వాళ్ళు, చెల్లె వాళ్ళు, ఇంకా అమ్మ బాపు ఇద్దరు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి ముందే ఉంటారన్నమాట. సో వాళ్ళు వచ్చారు. ఇంకా వీళ్ళు కూడా సేమ్, అంటే వీ అక్క వాళ్ళు కూడా మా ఆడబిడ్డ ఇంటి పక్క, ఆడబిడ్డ వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు అన్న వాళ్ళు. సో ఇంకా వీళ్ళు కూడా అంటే ఇప్పుడు వచ్చే బ్యాచ్ అంతా ఇంకా అక్కడ నుంచి వచ్చారు అన్నట్టు, మా ఆడబిడ్డ ఫ్రెండ్స్ అన్నమాట అందరూ. సో మా ఆడబిడ్డ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా అక్కడ నుంచి వచ్చిన గ్యాంగ్. ఇప్పుడైతే నాకు కూడా అందరు ఫ్రెండ్స్ అయిపోయారు అన్నమాట. సో ఇప్పుడు నాకు కూడా వాళ్ళంతా ఫ్రెండ్స్.
జేజ పంపుతుందా నాని?
ఇంకా నెక్స్ట్ ఇక మా ఆడబిడ్డ వాళ్ళు వాళ్ళందరితో దిగినది. నెక్స్ట్ ఇంకా మా ఆడబిడ్డతో కూడా నేనైతే కొన్ని ఫొటోస్ దిగిన. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి కూడా తనంటే బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. ఇంకా మా ఆడబిడ్డ నేనైతే కొన్ని ఫొటోస్ దిగినాం. ఇంకా ఇంకెవరు లేరు అని చెప్పేసి మేమైతే నార్మల్గా ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నాం. దాన్ని కూడా క్యాప్చర్ చేసిండు. సో అండ్ ఇంకా మ్యాక్సిమం చెప్పాను కదా, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఆ టైంకి. ఇంకా చాలా అంటే చాలా వర్షం అయితే కొడుతుంది. ఇంకా అంటే మా ఊరు నుంచి వచ్చే వాళ్ళు అయితే కొంతమంది ఆగిపోయారు. సో వర్షం బాగా వచ్చేసి ఇంకా వీళ్ళైతే వీళ్ళంతా మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళే మళ్ళీ. ఇంకా వీళ్ళైతే అందరూ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. టెన్త్ ఫ్రెండ్స్ అనుకుంటా, టెన్త్ ఫ్రెండ్సే. సో గిఫ్ట్ అయితే ఇచ్చారు మా ఫోటో ఫ్రేమ్ని. మేమైతే ఓపెన్ చేసినాం చూడండి. వాళ్ళంతా టెన్త్ ఫ్రెండ్స్ మా ఆయన వల్ల.
అలా క్యాన్ల నీళ్ళు ఉన్నాయి అవ్వ.
సో ఈ స్టేజ్ మీదనే గిఫ్ట్ అయితే ఓపెన్ చేయించారు. అదైతే మా ఫోటో ఫ్రేమ్ బాగుండే, మా ఎంగేజ్మెంట్లో ఫోటో ఫ్రేమ్ని గిఫ్ట్ చేయించారు. అది బాగా నచ్చింది. ఇప్పటికి మా వాళ్ళకి అయితే అదే ఉంటుంది. అక్కడ బాబు అయితే భలే యాక్టివ్గా ఉన్నాడు అసలు, మొత్తం చూడండి ఎలా చేస్తున్నాడో, కానీ మంచి కామెడీగా అనిపించింది. ఇక్కడ ఒక తనకి పెళ్ళైంది, వాళ్ళ బాబు అన్నమాట. చూడండి వర్షం ఎలా కొడుతుందో, ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరైతే కూర్చున్నారు లంచ్ చేసి వచ్చి. వర్షం అయితే బాగా కొడుతుంది, వెళ్దామన్నా కూడా వెళ్ళకుండా ఇంకా ఆగిపోయారు అన్నమాట. సో ఇంకా మా అన్న వదిన మా నాన్న వాళ్ళు అయితే ఇంకెవ్వరు రాలే, నేను వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అంటే వర్షం కొట్టేసరికి ఇంకా అక్కడనే స్టక్ అయిపోయారు అన్నమాట. ఇంకా సాంగ్స్ అయితే పెట్టుకొని అందరు సాంగ్స్ ఎంజాయ్ చేసుకుంటూ అయితే అందరూ కూర్చున్నారు. ఇంకా వర్షం కూడా కొడుతుంది కదా ఫుల్, అంతే పిల్లల బ్యాచ్, ఆంటీల బ్యాచ్, ఎవరక్కర్లో ఎవరు వాళ్ళు అక్కడ కూర్చొని ఇక ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నారు. సో ఇంకా ఇక మ్యాక్సిమం అయిపోయినట్టే రిసెప్షన్. ఇంకా మా వాళ్ళు వస్తే అయితే ఫొటోస్ దిగేసి తినేసి అయితే ఎండ్ అయిపోయింది. ఇంకా ఇంకా ఇల్లు కూడా మా అత్తమ్మ తరపున చుట్టాలు. సో చుట్టాలు ఇంటి దగ్గర వాళ్ళు ఎగ్జాక్ట్ ఐడియా లేదు, అంటే నాకు వాళ్ళకి తెలియదు ఎక్కువ. సో వీళ్ళంతా ఇంకైతే పిల్లలు ఎంగేజ్మెంట్లో చూసారు కదా, పిల్లల బ్యాచ్ అంతా వీళ్ళంతా మా అత్తమ్మ సైడ్ రిలేటివ్స్ వీళ్ళంతా పిల్లలు. ఇంకా కేక్ కూడా కట్ చేయించారు. అంటే నెక్స్ట్ నెక్స్ట్ కనిపిస్తుంది అనుకుంటా. అండ్ నెక్స్ట్ వీళ్ళైతే అయితే మా అత్తమ్మ వాళ్ళ తమ్ముని కోడళ్ళు బిడ్డ, అందరు కోడళ్ళే, ఒక్కత్త మాత్రమే బిడ్డ ఉంది ఆ అక్క. సో వీళ్ళంతా ఇంకా మళ్ళీ రిసెప్షన్ రోజు వచ్చారనమాట, మధ్యలో గ్యాప్లో లేరు.
ఇంకా వీళ్ళు వీళ్ళైతే ఇంకా వీళ్ళు కూడా మా రిలేటివ్స్ అండి. మా అత్తమ్మ సైడ్ వాళ్ళకి ముగ్గురు తమ్ముళ్ళు, మా అత్తమ్మకి వాళ్ళ చుట్టాలన్నమాట. సో ఇక ఇంక ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు అయితే వచ్చేసారు. ఇది మా చిన్నక్క వాళ్ళ ఫ్యామిలీ, మా చిన్నక్క, మా బావ అండ్ వాళ్ళ కొడుకు లేకుండే. సో చిన్నక్కోళ్ళది పెద్దక్కోళ్ళది ఇక ఈ ఫ్యామిలీ అంతా ఇప్పుడు వాళ్ళంతా ఇక చిన్నక్కల ఫ్యామిలీ పెద్దక్కల ఫ్యామిలీ అందరు కలిసి అయితే ఫోటోలు దిగిర్రు మా ఆడబిడ్డలతోటి. ఇంకా మా సీనన్న ఒక్కడే మిస్ అయిపోయిండు అనమాట ఇందులో. అయితే వాళ్ళు నలుగురు ఉన్నట్టే, కానీ అందులో సీనన్న మిస్ అయిపోయిండు. నెక్స్ట్ అయితే ఇంకా వీళ్ళంతా ఇక మా ఫ్యామిలీ వాళ్ళే. ఇది కూడా అక్క వాళ్ళు అవుతారు, అక్క బావ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్. ఇక మా ఫ్యామిలీస్ చూడండి, మా అన్నయ్య మా వదిన వాళ్ళు కూడా. అప్పుడైతే మా అన్నయ్య ఎంత సైలెంట్గా ఉండేనో అసలు. ఫస్ట్ పెద్దన్న వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత ఇంకా చిన్నన్న వాళ్ళ ఫ్యామిలీ అయితే దిగింది. ఇంకా ఇంకా తర్వాత ఇంకా మా ఫ్యామిలీ అయితే అందరు దిగిర్రు. అంటే అమ్మ, అన్నయ్యలు ఇద్దరు, వదినలు అందరు కలిసి, డాడీ అందరు దిగిర్రు. అది వస్తుంది అది కూడా నెక్స్ట్. అండ్ నెక్స్ట్ ఇదైతే ఇంకా వీళ్ళు కూడా ఇంటి దగ్గర ఫ్యామిలీ వాళ్ళే, రిలేటివ్స్. సో ఇంకా నెక్స్ట్ అయితే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వీళ్ళంతా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఇంకా వర్షం కొట్టిందని చెప్పాను కదా, వచ్చారు ఇంకా వాళ్ళు. నెక్స్ట్ ఇంకా కేక్ కటింగ్ అయితే కేక్ కటింగ్ అయితే చేపించారు. ఇంకా కేక్ కటింగ్ కూడా బాగా జరిగింది. ఇంకా వీళ్ళంతా మా అత్తమ్మ వాళ్ళ ముగ్గురు తమ్ములు, ముగ్గురు మరదలు అన్నమాట. సో వాళ్ళు ముగ్గురు. అండ్ నెక్స్ట్ ఇంకా వీళ్ళైతే నా ఫ్రెండ్స్ అన్నమాట, రాజు, రాకేష్, రవి. అంటే ఇద్దరు జూనియర్స్, తను లెఫ్ట్ సైడ్ వన్ అయితే నా ఫ్రెండ్. సో మ్యారేజ్కి కుదరలేదు, కరీంనగర్ లోకల్లోనే ఉంటారు. సో రిసెప్షన్కి అయితే అటెండ్ అయ్యారు. ఇంకా వాళ్ళతో నా ఫ్రెండ్ కూడా దిగేసింది. అంటే ఇక మేమంతా క్లాస్మేట్స్ అన్నమాట. So thank you for coming. అంటే మా ఇంట్లో ఏ ఈవెంట్ ఉన్నా అయితే ఖచ్చితంగా రాజు అయితే అటెండ్ అవుతాడు. పాపం తన పెళ్ళికి మేము వెళ్ళకుండా అయిపోయింది, కానీ కలవాలి ఒకసారి కంపల్సరీగా. ఇంకా మా అల్లుళ్ళు, కోడళ్ళు, ఇంకా అక్క బావ అవుతారు వీళ్ళు. ఇంకా వీళ్ళు కూడా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ మళ్ళీ. వీళ్ళంతా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్, మా ఆయనకి తమ్ముడయ్యే వాళ్ళు.
సో ఇంకా మ్యాక్సిమం రిసెప్షన్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఇంకా వీళ్ళు అన్న వదిన అవుతారు. సో రిసెప్షన్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. Thank you for watching. మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe. Follow for more. మనం వీడియోస్ మంచి మంచి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ వస్తాయి. చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటేనే కదా మన వీడియోస్ వస్తాయి. And thank you for watching. Please subscribe చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వాచ్ చేయండి.
నీ బొమ్మ ఇస్తావా? బొమ్మ
అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ చేసుకొని నేనైతే వస్తాను.
అక్కడ బొమ్మలు ఇస్తావా? నీ బొమ్మ నీ బొమ్మ ఇస్తారా? నీ బొమ్మ ఇస్తారా?
Thank you. Follow for more.
నీ బొమ్మ ఇస్తారా? నీకు బొమ్మ ఇస్తారా?